వచ్చినట్లయితే మనకి ఈ లోకంలో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు వస్తూ ఉంటాయి. కానీ మనం ఈ లోక సంబంధమైన వాటి వైపు మనం చూడొద్దు. ఈ లోకములో ఉన్నటువంటి అన్యాయం వైపు, ఈ లోకములో ఉన్నటువంటి పాపం వైపు, ఈ లోకంలో ఉన్నటువంటి చీకటి వైపు, ఈ లోకములో ఉన్నటువంటి శోధన వైపు మనం ఎన్నడూ చూడొద్దు. హల్లెలూయా. మనం ఎవరిని చూడాలి? క్రీస్తును చూడాలి. ఎవరిని చూడాలి? యేసయ్యను చూడాలి మనం. యేసులో ఏమున్నదంటే నీతి ఉన్నది. యేసులో ఏముందంటే మంచితనం ఉన్నది. యేసులో ఏమున్నదంటే న్యాయం ఉన్నది. యేసులో ఏమున్నదంటే గొప్పతనం ఉన్నది. యేసులో ఎలాంటి స్వార్థము లేదు. యేసులో ఎలాంటి పాపము లేదు. యేసులో ఎలాంటి చీకటి లేదు. యేసులో ఎలాంటి లోకానికి సంబంధించినటువంటి శోధన ఆయనలోన లేదు. లోకానికి సంబంధించినటువంటి పాపం ఆయనలో లేదు. హల్లెలూయా. అందుకే మీరు ఏం చేయాలంటే పరలోక సంబంధమైన వాటి వైపు చూడాలి. ఈ భూమిలో ఏమో, ఈ భూమి మీద ఏమున్నది? పాపము, శాపము, దురాశ, ధన ధనాపేక్ష, సమస్తమైన చెడుతనము ఈ భూమి మీద ఉన్నది. హల్లెలూయా. ఈ భూమిని మనం చూడొద్దు, ఈ లోకులను మనం చూడొద్దు, ఈ లోకాశల వైపు మన యొక్క ఆలోచనలు పెట్టుకోవద్దు. కానీ మన యొక్క ఆలోచన అంతా దేవుని పైన ఉంచాలి. హల్లెలూయా. ఈ లోకములో నువ్వు దేన్ని నమ్ముకున్నా కూడా అది మనల్ని లాస్ట్కు చివరికి మనల్ని ఏం చేస్తుంది? అది మనల్ని నష్టపరుస్తుంది. ఈ లోకంలో మనం అన్నదమ్ములు నమ్ముకున్నా, ఈ లోకంలో మన పిల్లలు నమ్ము నమ్ముకున్నా, లేకపోతే ఈ లోకంలో మనం మన ఆస్తులు నమ్ముకున్నా, లేకపోతే లోకంలో ఉన్నటువంటి మన స్నేహితులు మనం నమ్ముకున్నా కూడా, ఇంకెవ్వరిని మనం నమ్ముకున్నా కూడా చివరికి వచ్చేటప్పటికే వారిని మనల్ని ఏదో విధంగా బాధ పెడతారు, ఏదో విధంగా మనల్ని మోసం చేస్తారు. అవునా కదా? కానీ మనం మో మనల్ని మోసం చేయకుండా మనల్ని ఏ సదాకాలము మనల్ని నడిపించువాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. అందుకే ఆయన యందు మనం ఏం కలిగి ఉండాలి? విశ్వాసం కలిగి ఉండాలి. అందుకే మీరు పైనున్నటువంటి వాటిని, పైన ఏమున్నదంటే సంతోషం ఉన్నది, పైన ఏమున్నదంటే ఆనందం ఉన్నది, పైన ఏమున్నదంటే సమాధానం ఉన్నది. దేవుని వైపు చూడాలి. మనం చేయాల్సింది ఏంది? దేవుని వైపు. అందుకే దావీదు అంటా ఉన్నాడు, నేను ఆకాశం వైపు నా కన్నులు ఎత్తుచున్నాను, నేను కొండ వైపు చూస్తున్నాను. అంటే దాని అర్థమైంది, ఆకాశం వైపు కన్నులు ఎత్తేది ఏంది? దేవుని వైపు చూస్తా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. తన మీదికి శత్రువులుగా శత్రువు శత్రువులు పన్నాగాలు వేసినప్పుడు, తన మీదికి ఎవరైనా వచ్చేటప్పుడు, తనకు తెలిసినప్పుడు శత్రువుల నుండి తప్పించుకోవాలన్నా, శత్రువుల నుండి విడుదల ఆయన ఆయన పొందాల, దావీదు పొందాలన్నా ఆయన చేసేది ఏందంట తెలుసా? ఒక ఏకాంత స్థలమునకు వెళ్ళి మోకరించి దేవుని వైపు చూసి ప్రార్థన చేయడమే. హల్లెలూయా. మరి మనకు సమస్య వస్తే మనం ఎటు ఎటువైపు చూస్తా ఉన్నాం చెప్పాలి? మనకు సమస్య వస్తే ఈ లోకంలో ఉన్నటువంటి అధికారుల వైపు చూస్తాం, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల వైపు చూస్తాం, ఈ లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క పాపం వైపు చూస్తాం, ఈ లోకంలో ఉన్నటువంటి దుర్నీతి వైపు చూస్తాం. కానీ ఇక్కడ దావీదు ఎవరి వైపు చూస్తూ ఉన్నదంటే ఆకాశం వైపు చేతులెత్తి దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమని మాట్లాడుతూ ఉన్నాడు పౌలు అంటే, మీరు ఆకాశం వైపు పైనున్న వాటిని మీరు వెతకండి. పైన ఎవరున్నారు? క్రీస్తున్నాడు. ఆ క్రీస్తును మీరు వెతకండి. ఆ క్రీస్తులో నీతి ఉన్నది, ఆ క్రీస్తులో న్యాయం ఉన్నది, ఆ క్రీస్తులో ఏమున్నదంటే మంచితనం ఉన్నది, ఆ క్రీస్తులో విడుదల ఉన్నది, ఆ క్రీస్తులో రక్షణ ఉన్నది. అందుకే మీరు వెతకాల్సింది ఏంటంటే పరలోకాన్ని వెతకాలి, క్రీస్తును వెతకాలి. అందుకే దేవుణ్ణి వెతికినటువంటి వారు ఎన్నడూ నష్టపోలేదు. మోషే నడిపింపు కాలంలో మోషే వెతికింది ఎవరంటే మనుషులను ఆలోచనలు ఆయన ఇన్లే. మోషే మనుషుల యొక్క ఆలోచనలు, మనుషుల యొక్క పద్ధతులు మోషే ఇనలేదు. ఎవరి వైపు చూసిండు మోషే? దేవుని వైపు చూసిండు. తర్వాత యెహోషువ ఎవరి వైపు చూసిండు? దేవుని వైపు చూసిండు. తర్వాత న్యాయాధిపతులైన సమూయేలు ఎవరి వైపు చూసిండు? ప్రవక్తలు ఎటు చూసిండు చెప్పాలి? దేవుని వైపు చూసిండు. దేవుని వైపు చూసిన వాళ్ళు ఎన్నడూ సిగ్గుపడలేదు, ఎన్నడూ ఓడిపోలేదు. మనకు దేవుని వైపు చూసేటోళ్ళు లోకానికి ఎట్లా కనపడతారంటే, ఏ వీళ్ళు అయిపోయింది, వీళ్ళ జీవితం అయిపోయింది, వీళ్ళు ఓడిపోయిళ్ళు, వీళ్ళు బతికి వేస్ట్, ఇంకా వీళ్ళది బ్రతికింతే అన్నట్టు లోకానికి కొద్ది రోజులు కనపడుతుంది. కానీ దేవుడు తగిన సమయం అందు మనల్ని హెచ్చించువాడు ఆయన. హల్లెలూయా. ఈ లోకంలో నువ్వు హెచ్చించబడ్డా హెచ్చించబడకపోయినా అవసరమే లేదు. ఈ లోకంలో ఏందమ్మా? ఈ లోకంలో నువ్వు హెచ్చించబడ్డా హెచ్చించబడకపోయినా, నిన్ను మంచోడన్నా మంచోడు అనకపోయినా, నీకు ఏది జరిగినా జరగకపోయినా ఈ లోకానుసారంగా ఇదంతా వ్యర్థమే. హల్లెలూయా. మనం పొందుకోవాల్సింది సమస్తము ఎక్కడా? పరలోకంలో. హల్లెలూయా. అందుకే మీరు పొందుకోవాల్సింది ఎక్కడంటే పరలోకాన్ని మీరు పొందుకోండి. పరసంబంధమైన వాటి విషయమై మీ యొక్క ఆలోచనలు ఉండాలి. భూ సంబంధమైన వాటి విషయమై మీ ఆలోచన ఉండకూడదు. ఏముండాలక్క? పరసంబంధమైనది. ఇప్పుడు చూడు, చాలా మంది వాళ్ళ సొంత ఆలోచనలు చొప్పున నడు నడుస్తూ ఉంటారు, దేవుణ్ణి అడగరు. పరలోక సంబంధమైనది ఏ విధంగా ఉంటుందంటే, పరలోక సంబంధమైన దీవెనకరం దీవెనకరమైనది, పరలోక సంబంధమైనది ఆశీర్వాదకరమైనది, పరలోక సంబంధమైనది సమాధానం ఇచ్చేటటువంటిది, పరలోక సంబంధమైనది ఒక మనిషిని దీవించేటటువంటిది, సమాధానము కలుగజేసేటటువంటిది పరలోక సంబంధమైనది. ఇహలోక సంబంధమైనది ఏదైతే ఉన్నదో ఇహలోక సంబంధమైనది మోసపూరితమైనది. హల్లెలూయా. ఏంటిదమ్మా ఇహలోక సంబంధమైనది? మోసపూరితమైనది. చాలా మంది ఆ పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉంటారు వాళ్ళకు కంటికి నచ్చిందని.
ఏం చేస్తారమ్మా? వారి కంటికి నచ్చిందని, లేకపోతే ఏదో మంచిగున్నాడని, లేకపోతే ఏదో అని. కానీ మనం ఎప్పుడు మనం ఏం చేయాలి? మన క్రైస్తవులుగా ఉన్నవారు పరలోకం వైపు మన చేతులు ఎత్తాలి. దేవుని వైపు చూసి మనం మోకరించి ప్రార్థన చేయాలి, ప్రభువా ఇది నీ చిత్తమా? అందుకే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, మీరేం చేయాలి చెప్పాలమ్మా? ఏం చేయాలి? పరలోక సంబంధమైనది చదువుదాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకు వెతుకుడి, ఇక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి, ఏలయనగా ఏలయనగా మీరు మృతి పొందితిరి. హల్లెలూయా. ఏందట? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే, క్రీస్తుతో కూడా మృతి పొంది మనం లేపబడిన వారు, అవునా కదా? ఈ రోజున మనం క్రీస్తుతో అంటే ఈ లోకానుసారంగా మనం మృతి పొందినాం, బాప్తిసం తీసుకున్నాం, మళ్ళీ మనం కొత్తగా జన్మించినాం, అవునా కదా? మనం క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే మనం ఎటువైపు చూడాలి? పరలోక సంబంధాల వైపు చూడాలి, పరలోకం వైపు చూడాలి. మనం ఈ లోకం వైపు చూడొద్దు. ఈ లోక సహాయం మనకు అక్కరకు రాదు. ఏందమ్మా? ఈ లోక సహాయం మనకు అక్కరకు రాదు. ఈ లోకంలో మనం నిలబడి ఈ లోకంలో మనం సహాయాన్ని పొందుకోవాలనుకుంటే ఎవరు మనకు సహాయం చేయరు. చేస్తారా? అంటే లోకానుసారులకు సహాయం చేస్తారు అందరూ, లోకానుసారులకు సమాధానం చెప్తారు, లోకానుసారంగా ఉన్నోళ్ళు లోకానుసారంగా నడుస్తారు. కానీ మన పరలోక సంబంధులం కాబట్టి మనకు మనకెవరు సాయం చేస్తారు ఈ లోకంలో? దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. మనము క్రీస్తుతో కూడా మృతి పొందిన వారమైతిమి. మృతి పొంది మళ్ళీ తిరిగి లేచినమాట. ఏ విధంగా? ఆయన రక్తములో, ఆయన రక్తములో. ఈ లోకానుసారంగా మనం బాప్తిసం తీసుకున్నప్పుడు మనం చనిపోయినాం. మన మారు మన మనస్సును ఎప్పుడైతే మనం దేవుని వైపు దేవునికి ఇచ్చి ఉన్నామో, మన మనస్సును దేవుని వైపు ఎప్పుడైతే మనం త్రిప్పి ఉన్నామో, ఈ లోకానుసారంగా మనం చనిపోయిన వారం. అప్పుడే మళ్ళీ మనం జన్మించినాం నూతనంగా. ఎవరి ద్వారా మనం జన్మించినాం చెప్పాలి? క్రీస్తుతో మనం యేసు ప్రభు ఏ విధంగా అయితే చనిపోయి మూడవ దినమున ఏదో ఏ విధంగా లేచి ఉన్నాడో అదే విధంగా మనం కూడా ఈ లోకంలో చనిపోయి అదే విధంగా మనం లేచి ఉన్నాం. ఈ లోకానుసారంగా మనం చనిపోయినాం.
ఎప్పుడైతే మన మనస్సును దేవునికి ఇచ్చి ఉన్నామో, మన యొక్క ఆలోచనలు ఎప్పుడైతే మనం బాప్తిసం పొంది ఉన్నామో, అప్పుడు దేవునితో కూడా మనం జన్మించి ఉన్నాము. హల్లెలూయా. మనం అప్పుడు పరిశుద్ధులం, అవునా కదా? మన మనలో ఈ లోకంలో ఉన్నటువంటి కార్యాలు మనలో ఉండొద్దు, లోకంలో ఉన్నటువంటి చూపులు మనలో ఉండొద్దు, లోకంలో ఉన్నటువంటి పగలు మనలో ఉండొద్దు, లోకంలో ఉన్నటువంటి పాపం మనలో ఉండొద్దు, లోకంలో ఉన్నటువంటి చీకటి మనలో ఉండనే ఉండొద్దు. హల్లెలూయా. మనం ఎవరము? పరలోక సంబంధులం. హల్లెలూయా. మనం దేవుని బిడ్డలం, పరలోక సంబంధులం మనం. ఈ లోకానుసారంగా ఇది మనము లోకానుసారం కానే కాము. ఈ లోకానుసారమే. ఎప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని, అబద్ధాన్ని, చీకటిని, దురాశను, ధనాపేక్షను, ప్రతి ఒక్క విధమైన చీకటి క్రియను నువ్వు అనుసరించినట్లయితే నువ్వు ఈ లోకానుసారివి. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్నటువంటి కట్టడలను, ఈ లోకంలో ఉన్నటువంటి ఆచారాలను, ఈ లోకంలో ఉన్నటువంటి పద్ధతులను నువ్వు అనుసరించినటువంటి అయితే నువ్వు ఈ లోకానుసారివే. హల్లెలూయా. నువ్వు పరలోకానుసారంగా ఎప్పుడు మార్చబడతావంటే దేవుని వైపు చూసి ఆయన యొక్క నీతి కార్యములు, ఆ యొక్క న్యాయమైన విధులు ఆయన నువ్వు నువ్వు అనుసరించినప్పుడు, నువ్వు చెడ్డ మాటలు మాట్లాడినప్పుడు, నువ్వు ఇతరుల మీద అబద్ధ సాక్ష్యాలు మాట్లాడినప్పుడు, ఇతరుల జీవితాలతో నువ్వు పుల్లలు పెట్టినప్పుడు నువ్వు దేవుని సంబంధివి. ఎప్పుడైతే నీ నోటి నిండా నీతి మంచి మాట్లాడినప్పుడు నువ్వు దేవుని సంబంధివి. ఎప్పుడైతే నీతి నిమిత్తం నువ్వు హింస పడతా ఉన్నావో అప్పుడు నువ్వు ఎవరి సంబంధివి? దేవుని సంబంధివి, పర సంబంధివి. హల్లెలూయా. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఇహలోక సంబంధులం కాదు, పరలోక సంబంధమైన వారం. మనం భూలోక సంబంధులం కానే కాదు, మనం పరలోక సంబంధులం. అందుకే ఈ రోజున మనము రొట్టె ద్రాక్షరసం మనం తీసుకుంటా ఉన్నాం. ఎందుకు అంటే దేవునిలో మనము లీనమైపోతానికి, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క శరీరంలో మనం ఏం కావాలి? లీనమైపోవాలి, మనం కలిసిపోవాలి. మనం ఈ లోకానుసారంగా మనం ఉన్నట్లయితే మనం క్రీస్తులో లీనము అయ్యేటట్టుగా ఉండము. మనం కలిసిపోలేము దేవునిలో. మనం దేవునితో సావాసం చేయలేము, దేవునితో మనం స్నేహం చేయలేము ఈ లోకానుసారంగా మనం ఉన్నట్లయితే. హల్లెలూయా. మనం ఎవరితోని సావాసం చేస్తా ఉన్నాం? క్రీస్తుతో. క్రీస్తు ఎక్కడున్నాడు? పరలోకములో. అందుకే మనం ఎటు చూడాలి? పరలోకం వైపు చూడాలి. అందుకే పైనున్న వాటిని మీరు వెతకండి. పైన ఏమున్నది? నీతి, సమాధానము, శాంతి, విడుదల, రక్షణ, సంతోషము, దీర్ఘశాంతము, దయాలుత్వం, మంచితనము. పైన అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి పైన. పైనున్న వాటిని మనం వెతకాలి. ఇహ సంబంధమైన వాటి వైపు మన ఆలోచన తీసే. ఇహలోకంలో ఏమున్నది? ధనాపేక్ష, దురాశ, కామ కామము, కామతత్వము, ఇంకేమున్నాయి? మనుషులను జడగొట్టేటి, మనుషుల గురించి చెడుగా మాట్లాడేటి, అబద్ధాలు, ధనాపేక్ష, ఈ ఇలాంటి ఈ లోకంలో ఉన్నాయి. ఇవన్నీ మనకు సంబంధించినవి కాదు. మనకు సంబంధించింది ఏంటంటే పరలోకం. మనకు సంబంధించింది ఏంటంటే క్రీస్తు. అందుకే క్రీస్తు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? మీరు నన్ను వెంబడించండి. శిష్యులతో ఏమని మాట్లాడతాడు ఆయన? మీరు నన్ను వెంబడించండి, వెంబడించండి, వెంబడించండి. వెంబడి ఎందుకు వెంబడించమన్నాడు? ఆయనలో నీతి ఉన్నది కనుక. అందుకే ఇంకో దగ్గర అంటాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా ఏలెత్తి చూపిస్తారా అంటాడు. అక్కడ అక్కడ ఒక్కరు కూడా ఏలెత్తారు. హల్లెలూయా. ఈ రోజున నీ విషయం నా విషయంలో కూడా నిందలేస్తారు అందరూ, కానీ పాపం ఉన్నదాన్ని చూపించేటటువంటి దమ్ము ఎవరికైనా ఉండాలి. నిజంగా అట్లా మనం అంత సాక్ష్యంతో మనం నడవాలి, ముందుకు నడవాలి. లోక లోక లోకస్తులు అంటారు అనరు, నువ్వు మంచోనివా కాదు అని అంటారు అనరు. కానీ దేవుని ఎదుట మనం సాక్షిగా నిలబడాలి. అవునా కదా? మన హృదయం ఏందో దేవునికి తెలుసు. అవునా కదా? మనసులో తెలుసా? మనసులకు అస్సలు తెలియదు, దేవునికి తెలుసు. దేవుని ఎదుట మనం నమ్మకంగా సాక్షులుగా మనం నిలబడాలి. తీర్పు దినాన మనం నిలబడాలి. దేవుని ఎదుట నిలబడి, ప్రభువా మేము నమ్మకంగా నిలిచాం, మేము నమ్మకంగా ఉన్నాం అని నువ్వు నిలబడాలి. దేవుడు కూడా అప్పుడు నిన్ను అంతా చెక్ చేసి, అవును నువ్వు నమ్మకంగా ఉన్నావని నీకు తీర్పు తీర్చి నీకు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు ఆయన. హల్లెలూయా. పరలోక రాజ్యాన్ని పోవడం అంటే అంత ఆషామాష విషయాలు కాదు. ఈ పా ఈ యొక్క లోక సంబంధమైన విషయాలన్నిటినీ నీ మనసులో నుండి తీసివేయాలి. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన మనుష్య మాటలు, మన మా మనుషులు మాటలు అన్నీ తీసేయాలి. నువ్వు ఎక్కడ ఉండాలి? నీ యొక్క విషయాలు నీ లోపల ఉండాల్సింది ఏంటంటే పరలోక సంబంధమైనవే. నువ్వు మాట్లాడే విషయమైనా, నీ ప్రవర్తన అయినా, నీ చూపైనా, నీదేదైనా కూడా పరలోక సంబంధమైన విషయాలు నీలో ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే మనము ఈ లోకానుసారంగా మృతి పొంది పరలోకానుసారంగా మనం ఏమై ఉన్నాం? జన్మించి ఉన్నాం మనము. మా అందుకే పౌలు అంటాడు, మీరు క్రీస్తులో నూతనమైన సృష్టి. ఏందట? మీరు క్రీస్తులో నూతనమైన సృష్టి. నూతనమైన సృష్టిగా మనం ముందుకు కొనసాగాలి. మనలో ఎలాంటి పాపం ఉండొద్దు, ఎలాంటి చీకటి ఉండొద్దు, ఎలాంటి దుర్నీతి మనలో ఉండొద్దు. మనం నీ నీతిగా నిజాయితీగా నిలబడి దేవుని ఎదుట సాక్షులుగా మనం నిలబడాలి. దేవుడు మనల్ని దేవుడు అక్కడ ఏం చేస్తారట? కొలుస్తారట మనల్ని, చక్కగా ఉన్నావా లేదా అనేది. హల్లెలూయా. దేవుడి ఇట్టి వాక్యాన్ని అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే పైనున్న వాటిని మనము వెతకాలి. చదువుదాం మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్ష పరచబడుదురు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం పైనున్న వాటి వైపు చూస్తామో దేవుడు కూడా మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఆయన మనల్ని ఏం చేస్తాడు? మన ఎదుట ఆయన ప్రత్యక్ష ప్రత్యక్షమవుతాడట. హల్లెలూయా. ఎప్పుడైతే నీ మాట, నీ యొక్క నడవడిక, నీ యొక్క చూపు, నీ యొక్క మంచితనము, నీ యొక్క ఏదైతే ఉన్నదో నీ యొక్క నీతి క్రియలు, అప్పుడు నీ ఎదుట దేవుడు నిలబడి నీకు న్యాయం తీరుస్తాడు. హల్లెలూయా. నీకు తోడై ఉంటాడు, నీ శ్రమలన్నిటి నుండి విడుదలనిస్తాడు. అందుకే ఈ లోకానుసారంగా మనం జీవించొద్దు. ఈ లోక సంబంధమైన విషయాలు మన హృదయంలోనికి, మనలోనికి ఎన్నడూ రానివ్వద్దు. ఈ లోకంలో ఏముందో ఒకసారి చదువుకుందాం, మనకు సమయం లేదు కనుక చదువుకుందాం దాదాపు. ఇప్పుడైతే మీరు కోపమును, ఆగ్రహమును, దుష్టత్వమును, దూషణ దూషణ మీ నోటి నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధములు ఆడకుడి. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వానిని పోలిక చొప్పున నూతన పరచ నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. హల్లెలూయా. మనలో ఏముండొద్దు చెప్పాలి? ఆగ్రహము, కోపము, దుష్టత్వము, దూషణ, మీ నోటి మాటల నుండి బూతులు రావద్దు అను వీటన్నిటిని మీరు ఏం చేసి ఉన్నారు? విసర్జించినాం. అవునా కదా? దేవుని నమ్మినప్పుడు బూతులు మాట్లాడినాము, దుష్టత్వం చేసినాం, లోకానుసారంగా జీవించినాం, ఇదంతా అయిపోయింది. అవునా కదా? కానీ ఎప్పుడైతే మనం నమ్మి దేవుణ్ణి బాప్తిసం పొందామో, నమ్మి బాప్తిసం పొందామో, అప్పుడు ఇవన్నీ వదిలిపెట్టినామట. హల్లెలూయా. ఇవన్నీ వదిలిపెట్టినటువంటి వారు వదిలిపెట్టిన తీరే మనం బతకాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. హల్లెలూయా. మనం ఆ నీతిలో నడవాలి, ఆ మంచిలో మనం నడవాలి, ఆ దీవెనలో మనం నడవాలి, ఆశీర్వాదంలో మనం నడవాలి. దేవునితో మనం నడవాలంటే మనలో ఉన్నటువంటి ఈ యొక్క చెడంతటిని తీసివేయాలి. ఈ బూతులు, ఈ యొక్క చెడ్డ మాటలు, ఈ యొక్క దుష్టత్వం, ఇదంతటిని, కోపం మనలో నుండి ఇది తీసివేయాలి. హల్లెలూయా. అందుకే ఈ మనం పరలోక సంబంధమైన విషయాలను విషయాలపై మనం లక్ష్యం ఉంచాలి. పరలోకంలో ఏముంది? మంచితనము, దయాలుత్వం, దీనత్వం, సమాధానము, విశ్వాసము, ప్రేమ, ఇవన్నీ పరలోకంలో ఉన్నాయి. ఈ భూలోకంలో ఏమో ఇలాంటి దుష్కార్యాలు, పాపాలు, చీకటి, ధనాపేక్ష, సమస్తమైన దుర్నీతి ఈ లోకంలో ఉంది. దీని అంతటిని విడిచి సమాధానము కలిగి దేవుని ఎదుట మనం నిలబడాలి.
మనం మన ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే దేవుని ఎదుట మనం ఏం చెప్పాలి? లెక్కను ఒప్పచెప్పు వారమై ఉన్నాం. ఏం చెప్పేటోళ్ళమై ఉన్నాం మనం? దేవుని ఎదుట లెక్క ఒప్పజెప్పే వారమై ఉన్నామట. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతే దేవుడు విడిచిపెట్టాడు. ఇష్టానుసారంగా ఎవరు జీవిస్తారంటే దేవుడు లేడని ఎవరైతే జీవిస్తా ఉన్నారో, ఎవరైతే అనుకుంటా ఉంటారో తమ మనస్సులో, ఎక్కడ మనస్సులో, బయట కాదు. బయట ఎవరైనా అబ్బో మేము దేవుని మస్తు ప్రేమిస్తామండి, ప్రతి ఆదివారం చర్చికి పోతాం, క్రిస్మస్కి అయితే ఎప్పటికక్కడనే ఉంటాం అని అంటారు. కానీ వీళ్ళందరూ ఏంటంటే తమ మనస్సులో ఏమనుకుంటా ఉన్నారట? దేవుడు లేడు అనుకొని వారు వారి యొక్క జీవితాలలో చెయ్యరాని కార్యాలు చేస్తూ ఉన్నారట. చెయ్యరాని కార్యాలంటే ఏంటిది? ఇతరులను చంపడం, భార్యాభర్తల మధ్యలో సమాధానం లేకుండా చేయడం, అన్నదమ్ముల మధ్యలో సమాధానము లేకుండా చేయడం, ఇంకేం చేస్తూ ఉన్నారు? కొట్లాట్లు పెట్టేయడం, కొండాలు మాట్లాడడం, అబద్ధాలు మాట్లాడడం, ఇతరులను ద్వేషించడం, ఇతరులను కొట్టడం, చంపడం, ఇంకా ఘోరఘోరమైన కార్యాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు వారి యొక్క హృదయంలో ఏమనుకుంటా ఉన్నారు? దేవుడు లేడు, దేవుడు చూస్తలేడు, దేవుడు ఏం చేస్తాడు అని అనుకుంటా ఉన్నారు. హల్లెలూయా. అలాంటి వారు కూడా ఉన్నారు. మనం ఆ విధంగా ఉండొద్దు. మనం మనం ఏ విధంగా ఉండాలి? పరలోక సంబంధులమై ఉండాలి, దేవుని వైపు చూసువారమై ఉండాలి. ఈ రెప్పపాటున మనం దేవుని దేవుడు మన దగ్గరికి వచ్చి మనల్ని తీసుకపోతే, నిజంగా మనల్ని తీసుకపోతే మనం దేవుని ఎదుట సాక్షులుగా మనం నిలబడాలి. ఎవడు ఇలాంటి చెడ్డ చెడ్డ కార్యాలు చేస్తాడు? వాని హృదయంలో దేవుడు లేడు అనుకున్నోడే చేస్తాడు చెడ్డ కార్యాలు. ఈ భూలోక సంబంధమైన విషయాలను బట్టి, ఈ లోకానుసారమైన ఆలోచనలను బట్టి దేవుడు లేడనుకున్న వాడే చెయ్యరాని కార్యాలు, చెడ్డ కార్యాలు చేసి ఇతరులకు బాధగా బాధకరంగా, ఇతరులను ఇబ్బంది పెట్టే విధంగా, దేవుణ్ణి ఇబ్బంది పెట్టే విధంగా నిలబడతా ఉంటాడు. హల్లెలూయా. అందుకే మనం దేవుని ఎదుట నమ్మకంగా నిలబడే వారమై నీతిని న్యాయమును సమస్తమును అనుసరించి ముందుకు కొనసాగులాగున మనం ముందుకు కొనసాగాలని దేవుడు ఈ విషయంలో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించాలని ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. చివరికి మనం దేవుని ఎదుట ఏం చెప్పాలి? లెక్క అప్పజెప్పు వారమై ఉన్నాం. హల్లెలూయా. లెక్క అప్పజెప్పే వారమై ఉన్నాం. అందుకే జాగ్రత్తగా మనం జీవించాలి. ఏం కాదులే ఏం కాదులే అంటే ఏం కాదులే ఏం కాదులే అనుకుంటా పోతావు. ఒక రోజున మరణం మనం ముందడికి వస్తుంది, మనం చనిపోతాం. దేవుని ఎదుట నువ్వేమని సాక్ష్యం చెప్తావు? ఏమని సాక్ష్యం చెప్తావు? చెప్పాను చెప్పలేం కదా. నీకు ఈ భూమి మీద ఉన్నంత వరకే నీకు టైం. నువ్వు మారినా, మారు మనసు పొందినా పొందకపోయినా ఇక్కడనే టైం. నీకు ఒక్కసారి నువ్వు చనిపోయినావు అనుకో, నీ యొక్క క్రియలను బట్టి నువ్వు నరకానికా నువ్వు పరలోకానికా పోతావు. అర్థమైందా? నీ క్రియలను బట్టి నువ్వు నరకానికా పరలోకానికి, అంతే. ఇంక అక్కడ అంతకు తప్పించి ఏముండదు. అందుకే మనం జ్ఞాపకం చేసుకొని ఇతరుల మంది కొంపలు ముంచకుండా మనం జీవించాలి. హల్లెలూయా. అర్థమైందా? మంది కొంపలు ముంచకుండా, చెడ్డ మాటలు మాట్లాడకుండా, దూరా. ఇక్కడ ఏమున్నది? అక్కడ చదువుదాం. కోపమును ఇప్పుడైతే మీరు కోపమును, ఆగ్రహమును, దుష్టత్వమును, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి. ఏం చేయాలట? ఇవన్నీ విసర్జించాలి. కోపం తీసేయాలి, ఆగ్రహం తీసేయాలి, దుష్టత్వం తీసేయాలి, అన్నీ తీసేయాలి. మనలో ఉన్న కోపం సమస్తము దేవునికి అయిష్టమైన క్రియలన్నిటినీ మనం తీసివేయాలి. తీసివేసి దేవుని ఎదుట నమ్మకంగా నిలబడు వారమై ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి, మనుషులు చూస్తాలని భక్తి చేయొద్దు. మనుషులు చూస్తాలని ఎప్పుడు బ్రతకకు. దేవుడు చూస్తాడని బ్రతకు. హల్లెలూయా. దేవుడు చూస్తాండు. దేవుడు ఎక్కడ ఉండాడట తెలుసా? ఆకాశం లేని దగ్గర ఉండాడట. ఎక్కడ ఉండాడు ఆయన? ఆకాశము లేదు, ఎక్కడైతే ఉండడో అక్కడ ఉండడట. మరి నిజంగా ఆకాశం ఎక్కడుండదు? చందమా చంద్ర చంద్రుని దగ్గరికి పోతే ఆకాశం ఉంటుందా అక్కడ? ఉంటుందా ఉండదా? చెప్పాలి. చందమా చంద్ర చంద్రుడు ఉన్నాడు కదా, చంద్రుని దగ్గరికి పోయి చూస్తే ఆకాశం పైన ఉంటుందా? ఉంటుంది, అక్కడ ఉంటుంది. సూర్యుని దగ్గరికి పోయి అక్కడ ఆకాశం ఉంటుందంటే అక్కడ ఉంటుంది. ఇంకెక్కడికి పోయినా ఆకాశం ఉంటుంది. ఆకాశం లేని దగ్గరికి పోయి నువ్వు పాపం చేయాలంటే నువ్వెక్కడికి పోతావు? ఎక్కడనైనా ఆకాశం ఉంటుంది. మనుషులను ఎవరి అందరిని ఆవరించి ఉన్నది ఏంటిది? ఆకాశం ఒక్కటే. ఈ ఆకాశం ఎక్కడైతే లేదో అక్కడికి పోయి మనం ఏం చేయాలి? పాపం చేయాలి. అంత సీన్ మనకు లేదు కనుక సప్పుడు చేయకుండా దేవుని యొక్క ఆజ్ఞలు మనం విని నీతిగా న్యాయంగా బ్రతికి పాపాన్ని విసర్జించి మనం జీవించినట్లయితే మనం పరలోక రాజ్యానికి చేర్చబడతాం. హల్లెలూయా. మన ముఖ్య పాఠం ఏంటంటే ఏదైనా కావచ్చు, మనం పోవాల్సింది ఎక్కడికి? పరలోక రాజ్యానికి. అందుకే చాలా మంది అంటారు, ఏమంటారు? చని పోయిండు. ఏంది చని పోయిండు అంటే? పోయిండు, ఎటో పోయిండు అంటే పోయిండు అంటే ఎటో పోయిండు కదా, పరలోకానికో నరకానికో పోయిండు కదా. అంటే మనిషి అక్కడ లేడు, వెళ్ళిపోయిండు అని అర్థం. అందుకే ఈ లోకంలో మనం ఏందట? యాత్రికులం. హల్లెలూయా. ఈ లోకంలో మనం యాత్రికులమై ఉన్నాం గనుక దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించడం మనం నేర్చుకోవాలి. ఈ రోజున మనం ఒకవేళ మారు మనసు పొందినట్లయితే మనం ఏం చేయాలి? మారు మనసును పొంది దేవుని ఎదుట, ప్రభువా నా ఎదుట నా దగ్గర నీకు అయిష్టమైన క్రియ కార్యం ఏదైతే ఉన్నదో, ఏదైతే క్రియ ఉన్నదో వాటన్నిటి నుండి నాకు విడుదల విడుదలని ప్రభువా అని దేవుణ్ణి అడుగు. ఒకవేళ ఒక పాపం నుండి, ఒక శాపం నుండి నేను బయటపడలేకపోతానా, బూతుల నుండి నేను బయటపడలేకపోతానా, సొంత ఆలోచనల నుండి బయటపడలేకపోతానా, ఈ పాపం నుండి బయ బయటపడలేకపోతానా అని నువ్వు అనుకున్నప్పుడు మోకరించి నువ్వు చేయాల్సింది ఏంది? ఉపవాస ప్రార్థన చేయి, దేవుణ్ణి అడుగు, దేవుడే విడుదలనిస్తాడు. హల్లెలూయా. ఒక్కసారి కాదు, ఒక వారం పది రోజులు నువ్వు దేవుని ఎదుట ప్రార్థన చేయి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అందుకే మనం పరలోక సంబంధమైన వాటి వైపు మన ఆలోచన ఉంచాలి కానీ భూలోక సంబంధమైన వాటి వైపు మనం ఉంచొద్దు. ఇటు వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుందాం.
ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాయన, స్తోత్రం పరిశుద్ధుడా. విన్న వాక్యం మంచి నేల పడిన విత్తనం వలె అది ఫలించి అభివృద్ధి పొందుట కృప చూపించండి, సహా సహాయముడు దయచేయండి, నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరి జీవితాలలో ఈ యొక్క వాక్యము ఫలించబడు అయా దీవించ అయా వారిలో అయా ఫలించుట కృప చూపించండి. అయా పరిశుద్ధుడా, ఈ వాక్యాన్ని వారి జీవితాలలో దీవించండి, ఆశీర్వదించండి. అయా పరిశుద్ధుడా, ఎలాంటి సాతానుగాడు వారి హృదయంలో ఉన్నటువంటి ఈ యొక్క వాక్యాన్ని ఎత్తుకుపోకుండా వారిని మీరు బంధించండి, లయపరచండి. అయా అనేకులు మారు మనసు పొంది నీ వాక్యము చేత వారు దీవించబడుటకు, ఆశీర్వదించబడుటకు కృప చూపించండి. వారిలో గొప్ప మారు మనసును అనుగ్రహించి నడిపించి కృప చూపి సహాయమును దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్.